నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ.
గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాష్ట్రం లూటీ అయిందని, జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం రాష్ట్ర ఖజానాను దివాలా తీయించిందని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆయన మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలో బుధవారం నిర్వహించిన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రాక్షస పాలన సాగిందన్నారు. ఆర్థికంగా రాష్ట్రాన్ని తీవ్రంగా అధోగతి పాలు చేశారన్నారు. అయినా ప్రస్తుత ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు అధిగ అధిగమిస్తూ ప్రతి నెల ఒకటో తేదీన పింఛను ఇస్తుందని, ఉద్యోగులకు వేతనాలు ఇస్తుందని సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు మోదు వెంకటరెడ్డి, కాకర్ల శ్రీనివాసులు, జవ్వాజి రామాంజులరెడ్డి, దరిమడుగు గ్రామ కమిటీ అధ్యక్షులు జవ్వాజి రామాంజులరెడ్డి, గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలమైంది. ఈ సంవత్సర కాలంలో ఎన్నో ఒడిదుడుకులతోటి, ఇబ్బందులతోటి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా బాగాలేకపోయినా గతంలో పరిపాలన చేసినటువంటి వాళ్ళు లూటీ చేసిపోయి మన అందరి చేతిలో చిప్పబెట్టిపోతే ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలని, ఈ రాష్ట్రం బాగుండాలని మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, పెద్ద ఆయన మోడీ గారు, వీళ్ళ నలుగురు కూడా ఈ రాష్ట్రాన్ని నాలుగు భుజాలపై మోసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటూ వస్తా ఉన్నారు. తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసిపోయారు. కానీ ఎక్కడా కూడా ఒక ప్రాజెక్టు పూర్తి చేయలేదు. పోలవరం పూర్తి చేయలే, వెలుగొండ పూర్తి చేయలే, ఒక రోడ్డు పూర్తి చేయలే, ఒక ఫ్యాక్టరీ కట్టలే. కానీ డబ్బులు ఏమైపోయినాయో అర్థం కావట్లేదు. ఏమైనాయనంటే ఖర్చులు పెట్టినామంటున్నారు. తీరా చూస్తే ఇటీవల కాలంలో ఆ డబ్బులు ఏమైనా ఎంక్వైరీ చేస్తా ఉంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటపడతా ఉంది. ఇటీవల కాలంలో మద్యం కేసులో ఎంతమంది వైసీపీ నాయకులు ఇరుక్కుంటా ఉన్నారో మీరు కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. మరి అన్ని డబ్బులు ఏం చేశారు, ఎక్కడిచ్చారు? పథకాలు ఇచ్చామంటున్నారు. ఏం పథకాలు ఇచ్చారు? ఆ పథకాలు ఇచ్చింది కూడా కేవలం రెండు లక్షల కోట్ల రూపాయల డబ్బులు. మరి మిగిలిన పథకాలు పోను మిగిలిన డబ్బులు ఏడు లక్షల కోట్ల రూపాయల డబ్బులు ఏమైనాయి? ఏం చేశారు? ఎవరు బొక్కారు? ఎవరు తిన్నారు అనేది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.
ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులతోటి సమస్యలతోటి సతమతం అవుతా ఉన్నా కూడా మన ముఖ్యమంత్రి గారి తెలివితేటలతోటి ప్రతి నెల ఒకటో తారీఖు నాడున మనకు పెన్షన్లు ఏ రకంగా వస్తా ఉన్నాయో మన ఇంటికి, ఉద్యోగస్తులకు జీతాలు కూడా అదే రకంగా వస్తా ఉన్నాయి. ఇదే కాకుండా ప్రతి నెల ఆ ఆ ప్రభుత్వుడు చేసిపోయినటువంటి తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్లకి అప్పులకు వడ్డీలు కూడా కట్టాలి. అవి కడితేనే మన పథకాలు రన్ అవుతాయి, మనకు డబ్బులు వస్తా ఉంటాయి. కట్టకపోతే బ్యాంకు వాళ్ళు ఎక్కడికెక్కడ సీజ్ చేసుకుంటారో, ఎక్కడికక్కడ పెట్టుకునే మాడితే మనకు పెన్షన్లు వచ్చేవి కాదు, లోన్లు వచ్చేవి కాదు, ఇల్లులు వచ్చేవి కాదు, ఏం కూడా వచ్చేటువంటి పరిస్థితి కాదు. కేవలం ఈ ఒక్క సంవత్సరంలోనే ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామన్నామో ఆ సూపర్ సిక్స్ పథకాల్ని ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. రైతుల కోసం గత ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు ఇస్తే ఈ ప్రభుత్వం ఇరవై వేలు ఇస్తామని మాట ఇచ్చాం. ఆ మాట కట్టుబడి రేపు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయల డబ్బులు రాగానే మీకు పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల రూపాయల అకౌంట్లో వేయబోతా ఉన్నాం. ఇదే కాకుండా పేదవాడి కడుపుకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లను ఆ రోజు రద్దు చేశారు. పేదవాడికి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు ఏం పాపం చేశాయి? ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే వాళ్ళ నాన్న పేరు పెట్టుకొని పెట్టింటే ఎవరు కాదంటారు.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.